నిందితులు ఉంటే అంతమంది వేస్తారు.
హ్మ్.
ప్రతి ఒక్క పిటిషన్ విచారించాలి, వీళ్ళ వాదనలు వినాలి, వాళ్ళ వాదనలు వినాలి.
హ్మ్.
ఇవన్నీ అవడానికి కనీసం ఒకే రోజున అయిపోవు కదా.
హ్మ్.
ఈ వాదనలన్నీ వినడానికి కనీసం ఒక పిటిషన్ మీదన అందులో ఉన్నటువంటి వాళ్ళది ఎంత అయ్యేటప్పుడు కనీసం 3-4 నెలలు పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగ 19 పిటిషన్లు.
హ్మ్.
ఈలోపు ఒక్కోసారి పాస్ ఓవర్ ఇవ్వండి, మళ్ళీ నెక్స్ట్ వీక్ వాదనలు వినిపిస్తూ ఉంటారు.
హ్మ్.
ఇది ఒకటి నడుస్తుంది. జడ్జి గారికి ఇది ఒకటే ఉద్యోగం కాదు, ఆయనకి బోల్డ్ కేసులు ఉంటాయి సిబిఐ, అందులో ఇది ఒకటి కాబట్టి నడిచిపోతూ ఉంటుంది.
హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.
తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ కోర్టు కొట్టేసింది.
హ్మ్.
కొట్టేగానే హైకోర్టుకి వెళ్తారు.
హ్మ్.
హైకోర్టులో మళ్ళీ విచారణ మొదటి నుంచి, ఒక్కొక్క కేసు ఒక్కొక్క డిశ్చార్జ్ పిటిషన్, ఇవన్నీ హైకోర్టు కొట్టేది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తారు, సుప్రీంకోర్టు మళ్ళీ మొదటి నుంచి అంటది.
హ్మ్. హ్మ్.
ఇలాగే 12 ఏళ్ళు తెరిచిపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
టెక్నికల్గా వీళ్ళు చేసిన తప్పు ఏంటంటే వేరు వేరు ఛార్జ్ షీట్లు పెట్టడం.
హ్మ్.
మొత్తం ఒక ఛార్జ్ షీట్ పెడితే వీళ్ళు ఇన్నిసార్లు డిశ్చార్జ్ పిటిషన్ వేయడానికి కుదరదు.
హ్మ్.
jagan ని జైల్లో ఎక్కువ రోజులు ఉంచడం కోసం ఇన్ని ఛార్జ్ షీట్లు వేశారు, ఇన్ని కేసులు పెట్టారు.
హ్మ్. హ్మ్.
అంతా కలిపి jagan అక్రమాస్తులే కదా, ఇంకెందుకు?
అంతే ఒకటే కేసు. అవును. హ్మ్.
కానీ అన్ని కేసులు పెడితే కానీ అతనికి 45 రోజుల్లో బెయిల్ వద్ది, 90 రోజుల్లో బెయిల్ వచ్చేస్తుంది.
హ్మ్.
అది రానియకుండా ఉండడం కోసం విడివిడిగా ఛార్జ్ షీట్లు వేశారు.
అవును.
దాన్నే ఇతను అడ్వాంటేజ్గా వాడుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
వాడుకుని అన్ని డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నాడు.
అది. హ్మ్.
అందులో ఉన్న నిందితులు అన్ని డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారు.
హ్మ్.
అది కోర్టు సాగిపోతా ఉంది.
హ్మ్.
ఇంకోటి, కోర్టుల్లో దీన్ని ఏమని తేల్చాలి? సిబిఐ ఇప్పుడు వాదించాలి.
హ్మ్.
ఏమని వాదించాలి సిబిఐ? అయ్యా ఈ కుర్రోడు ప్రభుత్వంలో లేడు కానీ ఇలా నాన్న సీఎం అయ్యా, సీఎంగా ఉన్నటువంటి ఆయన ఒక కంపెనీకి 10 కోట్ల రూపాయల ఫేవర్
హ్మ్.